హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. సో అందరికీ ముందుగా నమస్కారాలు స్వామి. అయితే ఈరోజు సెకండ్ ఎపిసోడ్ ఎందుకు లేట్ అయింది అండ్ లేట్ అవ్వడానికి గల కారణాలు ఏంటిది అనేది కూడా మీకు చెప్పడం జరిగింది. మనం వచ్చినామంటే ఏదైనా కొత్త టెక్నికల్తో వస్తాము, లేదా ఆ టెక్నికలు ఇంకేదైనా తక్కువ కాస్ట్లో వచ్చి బాగా రిజల్ట్ వచ్చేది అయి ఉండాలి. సో ఈరోజు నిన్ను చెప్పా, మన దగ్గర దొరకక నేనైతే మహారాష్ట్ర సైంటిస్ట్ అతను ఒక్కడు ఒక వ్యక్తి ఉంటాడు అన్నమాట, సైంటిస్ట్. సో అతని ద్వారా నేను కొన్ని తెలుసుకుంటా, నేను అతనికి చెప్తా. సో ఇలా కొన్ని సంభాషణ ద్వారా జరగడం జరుగుతుంది. అందుకోసం నేను నా సొంత నిర్ణయాలు కాకుండా ఒక అగ్రికల్చర్ బీఎస్సీ చదివినటువంటి స్వామి అండ్ సైంటిస్టుల ద్వారా కొన్ని కొన్ని తెలుసుకుంటూ ఉంటాను అనమాట. సో ఈరోజు సరికొత్త టెక్నికల్ ఎపిసోడ్ టూ, రెండవ ఎపిసోడ్ అండి. ఇది బకిల్ గార్డా కెమికల్స్ వారి బకిల్. ఈ బకిల్ అనేది నిన్న నేను వీడియోలో చెప్పాను. ఈ బకిల్లో ఏముంటుంది, అలాగే టెక్నికల్ ఏంటిది, ప్రైస్ ఎంత పడుతుంది, అలాగే దేనికి దేనికి పనిచేస్తుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. సో తెలుసుకునే ముందు ముందుగా ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దయచేసి లైక్ ఒకటి చేయండి, ఎందుకంటే చాలామంది రైతులు మోసపోతూ ఉన్నారు. ఏం కొట్టాలి, ఏం చేయాలి, అధికంగా కురిసిన వర్షాల వలన వైరస్ వస్తూ ఉన్నవి, వేరుకుళ్ళుడు వస్తూ ఉన్నవి, కాండం కుళ్ళుడు వస్తూ ఉన్నవి, వేసిన తోటలు వేసినట్టే ఉన్నవి, బట్ కాకపోతే రూట్ డెవలప్మెంట్ అనేది లేదు. సో దాని కొరకు మనమైతే ఈ మిర్చి ధరలు అలాగే పంటలపైన స్ప్రేయింగ్ ఇవన్నీ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది ప్యూర్ లిక్విడ్. సో ఇందులో ఉండే బకీల్లో ఉండే technical fipronil fifteen percent plus imidacloprid five percent. So ఇది పోలీసులో కూడా ఉండొచ్చు, కాకపోతే అది పౌడర్, ఇది లిక్విడ్. లిక్విడ్ చాలా బాగా పనిచేస్తుందని చెప్పి నేనైతే మీకు తెలియజేస్తా ఉన్నాను. రెండు technical fipronil fifteen percent, imidacloprid five percent. So ఇవి రెండు కలిపి కూడా ఎకరానికి మనకు మూడు వందల రూపాయలలో లా కాస్ట్లలో వచ్చేస్తుందండి, మూడు నాలుగు వందల రూపాయలలో ఎకరానికి. సో దీనితో పాటు ఇంకేం కొట్టుకోవాలా ఫంగిసైడ్ అనేది చూసుకున్నట్లయితే బేర్ వారి యాంట్రాకాల్. సో ఈ యాంట్రాకాల్లో జింకు కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకోగలరు. ప్రొపెనెబ్ సెవెంటీ పర్సెంట్ జింకు కూడా ఉంటుంది. జింకు ఉండడం వలన మొక్క షైనింగ్గా గ్రీనిష్గా వస్తుంది, ముందుగా హెల్దీగా. అండ్ పంటాకు సమస్య ఏది మన కుళ్ళుడు అది ఏమంటారు ఫంగిసైడ్ ఏదైనా ఉన్నా కానీ కంట్రోల్ అవుతుంది యాంట్రాకాల్ తోటి. యాంట్రాకాల్ కాకుండా వేరేది ఏదైనా ఇన్సెక్టిసైడ్ సారీ మన ఫంగిసైడ్ లాంటిది కలుపుకోవచ్చు. కాండం కుళ్ళుడు, వేరు కుళ్ళుడు, ఆకుమచ్చ అవన్నీ కూడా కంట్రోల్ అవుతూ ఉన్నవి. యాంట్రాకాల్ అండ్ మన బకిల్ ఇవి రెండు కూడా నేను సెకండ్ ఎపిసోడ్గా కొట్టబోతున్నాను. ఫస్ట్ ఎపిసోడ్ వచ్చేసరికి పాస్మేట్ అండ్ మట్టి సల్ఫర్ అయితే స్ప్రే చేయడం జరిగింది. అలాగే రెండో దఫా ఎరువు వచ్చేసరికి మనము పద్నాలుగు ముప్పై ఐదు అయితే సెలెక్ట్ చేసుకున్నాము. ఫస్ట్ దఫా ఎరువు వచ్చేసరికి పది ఇరవై ఆరు అయితే వేసుకోవడం జరిగింది. ఆ పది ఇరవై ఆరులలో రీజెంట్ బేర్ అల్ట్రా గుళికలు అయితే వేయడం జరిగింది. నేను ఏది వచ్చినా కానీ లేటెస్ట్గా రావడానికి, లేటెస్ట్గా వచ్చినా కానీ మనము చెప్పేది ఏంటంటే ఆ టెక్నికల్ పని చేయాలా. పని చేసిన తర్వాత ఇప్పుడు మేజర్గా చూసుకున్నట్లయితే ముడత సమస్య, తామర పురుగుల సమస్య, తెల్లదోమ సమస్య, అలాగే వైరస్ సమస్య కూడా అటాక్ అవుతూ ఉన్నది. కాబట్టి ఇలాంటి టెక్నికల్ తెలుసుకోవడం కోసం నేనైతే కొన్ని రోజులు వెయిట్ చేస్తా. వెయిట్ చేసి రిజల్ట్ ఎలా ఉంది, తర్వాత రైతులు ఎలాంటి సమయంలో దీన్ని వాడుకోవాలా, నేనైతే సెకండ్ ఎపిసోడ్గా ఇదైతే వాడుకోవడానికి తెచ్చుకోవడం జరిగిందండి. స్వాములందరికీ నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను. నేను చెప్పానంటే తక్కువ ధరలలో మందులు అది బాగా పనిచేసే ఉండాలా, అలాగే అన్ని చోట్ల అవైలబుల్ అయి ఉండాలా. అయితే ఇవి ఇక్కడ కూడా ఎక్కడ పడినా ఇక్కడ దొరుకుతవి, గార్డా కెమికల్స్ వాళ్ళది. సో నేను చాలా కొత్త రకాల టెక్నికల్ అయితే తెచ్చుకొని పెట్టుకోవడం జరిగింది. వైరస్ కొరకు వీరోకిల్ ట్వంటీ త్రీ అనేది ఎంఎస్ అగ్రి సైన్స్ వాళ్ళది చాలా బాగా యూస్ఫుల్ అవుతూ ఉన్నవి. ముందుగా ఎవరైనా వేసుకున్న రైతులు ఎవరైనా ఉంటే మన వీరోకిల్ ట్వంటీ త్రీ అనేది యూజ్ చేయండి. వైరస్కి బాగా ప్యూర్ ఆర్గానిక్ అండి, ఆర్గానిక్ ప్రోడక్ట్ కాబట్టి బాగా యూజ్ అవుతూ ఉన్నది. సో రైతులు ఎవరు కూడా దయచేసి స్పీడ్ స్పీడ్గా హైట్ రావాలని చెప్పేసరికి ఎలాంటి పడితే అలాంటి మందులు వాడి తమ పంట నాగం చేసుకోవద్దు. రెండు తెలుగు రాష్ట్రాలలో పంటలు అయితే చాలా తీవ్రత డ్యామేజ్ అయి ఉన్నది. సో ఎందుకంటే మిర్చి ప్రైస్ చూసుకున్నట్లయితే కొంచెం బాగుంటుంది కాబట్టి మీరు వేసుకున్న పంటను కాపాడుకోండి. అలాగే మీ యొక్క వేసిన పంట వేసినట్టే ఉంటే ఒకసారి ఒక ఐదు ఆరు చెట్లు పీకి చూడండి, ఏ డెవలప్మెంట్ ఉందా లేదా, లేదా ఏమన్నా కింద ఏర్లు అనేవి పాడైపోయినవా, రూట్ డెవలప్మెంట్ లేక మొక్కలు అలాగే ఉంటవి, మీకు అలాగే కనిపిస్తూ ఉన్నవి, కానీ వేసిన మొక్కలు వేసినట్టే కనిపిస్తవి. సో ఒకవేళ అలాగే డ్యామేజ్ అయి ఉన్నట్లయితే దున్ని మరలా మంచి నారు ఏదైతే ఉందో తీసుకొని వేసుకోండి. ఎందుకంటే అలాగే ఉన్న కొద్దీ మనకు రోజు రోజుకి లేట్ అవుతూ ఉంటుంది కాబట్టి నేనైతే మీకు తెలియజేస్తూ ఉన్నాను. నాకు వచ్చే ఇన్ఫర్మేషన్ని బట్టి నేను మీకు సలహాలు ఇవ్వగలను, మీ దగ్గర నుంచి వచ్చే ఇన్ఫర్మేషన్ని బట్టి నేను సలహాలు తీసుకోగలను. ఈరోజు అయితే సెకండ్ ఎపిసోడ్గా బకీల్ గార్డా కెమికల్స్ వాళ్ళది అండ్ ఆంట్రాకాల్ అయితే స్ప్రే చేయబోతున్నాను. అలాగే పాటు చేస్తూ ఉన్నాడు మా డాడీ, ఇది మా పొలమే కనిపిస్తుంది కదా గుట్ట. సో నేను సరిహద్దులతో చెప్తా ఉంటాను ప్రతిదీ కూడా. ఎర్లీ మార్నింగ్ వచ్చి చూసుకున్న తర్వాత పొలంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవి, ఏమున్నవి, ఇంకా రైతులకి కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త ఐడియాస్ ఏం చేస్తే బాగుంటుంది అనేది ప్రతిదీ కూడా ఆపద పడి నేనైతే మీకు తెలియజేయడానికి రెడీగా ఉన్నాను ఫ్రెండ్స్. ఒకటే గుర్తుపెట్టుకోగలరు, ఒక్క వన్స్ వ్యవసాయం చేస్తున్నామంటే చేస్తున్నామనే కాదు, దాంట్లో ఎంతో కొంత ఆదాయం ఉండబట్టే చేయాలి. ఒక పనికి వెళ్తున్నాము సాయంత్రం లోపల, ఏదైనా ఒక పనికి సాయంత్రం లోపల వాళ్ళు మన చేతిలో డబ్బులు వెయ్యి రూపాయలు పెట్టిండనుకో, మనం కూడా సంతోషంగా వెళ్తాం. సో వ్యవసాయం చేస్తున్నప్పుడు కూడా మనకు లాభాన్ని చేకూర్చాలి కానీ నష్టాన్ని చేకూర్చొద్దు. అలా అని చెప్పి అలాంటి హోప్స్ తోటి మీరైతే ఎవ్రీ సిక్స్ డేస్కి ఫైవ్ డేస్కి అయితే మందులు స్ప్రే చేయండి, త్రీ ఫోర్ డేస్కి అయితే చేయడం మానేయండి. సో గుర్తుపెట్టుకోగలరు. సెకండ్ ఎపిసోడ్ వచ్చేసరికి యాంట్రగాల్ అండ్ బకీల్ అనేది స్ప్రే చేయబోతున్నాను. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేసి, లిక్విడ్ కాబట్టి బాగా పనిచేస్తుంది, గుర్తుపెట్టుకోగలరు. ఇలాంటి కొత్త కొత్త టెక్నికల్ తోటి నేనైతే మీ ముందుకు వస్తాను. సో బాయ్, ధన్యవాదాలు.